హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మన వీడియో ఏంటంటే, అప్పటికప్పుడు స్వీట్ చేయాలన్నా లేదా మీకు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందంటే జున్ను జున్ను తింటాం కదా, సేమ్ ఆ ఫీలింగ్ వచ్చింది అనమాట. మనకేమేం కావాలంటే మెయిన్ కార్న్ఫ్లోరు, షుగరు, అలాగే three eggs, next five hundred M L milk కావాలండి. సో ఫస్ట్ కార్న్ఫ్లోర్ షుగర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వైట్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ రాకుండా ఓన్లీ ఎల్లో మాత్రమే తీసుకోవాలి. ఎల్లోని కూడా నేను బ్రేక్ చేసి వేసేసాను. ఇప్పుడు ఎల్లో ఎగ్ ఎల్లో అలాగే షుగరు కార్న్ఫ్లోరు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాంటి ఉండలు లేకుండా అప్పుడే మనకి ఈ కేక్ మిల్క్ మిల్క్ కేక్ అయితే రెడీ అవుతుందండి. సో వైట్ది నేను పక్కన పెట్టేసుకున్నా బౌల్లో, ఎగ్ వైట్. సో చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఏం చేస్తారంటే మిల్క్ ఉంటాయి కదా, five hundred five hundred M L తీసుకోండి. అదే ఎక్కువ మంది ఉన్నారు అనుకుంటే అప్పుడు ఎక్కువ క్వాంటిటీ తీసుకొని చేసుకోవడమే అండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిల్క్ కూడా యాడ్ చేస్తాను నేను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కలర్ చూసారు ఎలా ఉంది, ఎల్లో కలర్లో. మనకి జున్ను పాలు కూడా సేమ్ అలాగే ఉంటాయి. దాంట్లో యాలకులు అవన్నీ వేస్తాము, మనం దీంట్లో వేయము. కావాలంటే వేసుకోవచ్చు. ఒకవేళ సొన అదే ఎల్లో ఎగ్ ఎల్లో స్మెల్ వచ్చిద్దేమో అనుకుంటారేమో, అసలు స్మెల్లే రాదండి, ఎందుకంటే బాయిల్ చేస్తాం కదా మళ్ళీ మనం. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను మిక్స్ చేసుకొని పక్కన పెట్టేశాను. అయితే ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన ఈ ప్యాన్లో మనం బాగా మిక్స్ చేసుకున్న పాలు అలాగే కార్న్ఫ్లోర్, షుగర్ పౌడర్ ఉంది కదా, సో ఎల్లో దాన్ని అయితే యాడ్ చేస్తాను. బాగా దగ్గరగా ఏమవ్వాలంటే బాయిల్ అవ్వాలండి. మనం మీరే చూస్తారు కదా, సో బాగా కలపాలి, కలుపుతూనే ఉండాలి బాగా. స్టాప్ అసలు ఆపకూడదు కలపడం అయితే, అడుగంటిపోతుంది. చూసారా స్టార్ట్ అయింది ఇప్పుడే. పాలు అలాగే కార్న్ఫ్లోర్ దగ్గరగా అవుతాయి. సో మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
కేక్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇలా బాగా అంత దగ్గరకు వచ్చేయాలి, అసలు మిల్కే కనిపించకూడదు అనమాట. చూసారు కదా, సో నాకైతే ఇలా వచ్చేసింది. కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బాగా కలపాలండి, కానీ కొంచెం రిస్క్ అనుకోకుండా చేశారనుకోండి చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను మొత్తం బాగా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసాను. కొంచెం ఒక త్రీ మినిట్స్ వెంటనే ఎక్కువకుండా పక్కన పెట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే నార్మల్ బౌల్ కానీ లేదా కేక్ టిన్ కానీ ఇలా ఉంటాయి కదా, సో వాటికి ఆయిల్ కానీ లేదా గీ ఉంటే ఖచ్చితంగా గీ మాత్రం వేసుకోండి. నెయ్యి ఉంటే ఆ టేస్ట్ బాగుంటుంది. సో మొత్తం గ్రేస్ చేస్తాను. ఇప్పుడు మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న మిల్క్ అలాగే షుగరు ఇవన్నీ ఉన్నాయి కదా, సో అదైతే ఇలా రెడీ అయింది కదా. ఈ టెక్చర్ వచ్చాక మనం వేడి మీద ఉన్నప్పుడు ఇలా బౌల్లో కానీ ఇలా కేక్ టిన్లో కానీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని టూ అవర్స్ రెస్ట్ ఇవ్వాలండి. టూ అవర్స్ రెస్ట్ ఇస్తే మనకు మిల్క్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. సో టూ అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. వేరే ప్లేట్లోకి టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టర్న్ చేసుకొని కావాల్సిన షేప్లో పీసెస్గా కట్ చేసేసుకోవడమే. చాలా చాలా ఈజీగా అయిపోతుంది. సో మీరు ఇలాచీ వేసుకోవచ్చు, లేదంటే లేదు, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా కావాల్సిన షేప్లో కట్ చేసుకొని ఇప్పుడు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదండి, కోకోనట్ పౌడరు, అది యాడ్ చేయాలి అంతే. కోకోనట్ పౌడర్లో డిప్ చేసుకుంటే చాలా ఈజీగా మిల్క్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching.